ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
తెలంగాణకు బిగ్ అలర్ట్. వాతావరణ శాఖ మరొకసారి సంచలన హెచ్చరికలు జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో వచ్చే మూడు రోజులు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పింది. ఇక రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది. హైదరాబాద్ సిటీలో మబ్బు పట్టి ఉండి ఈదురుగాలుల ప్రభావం ఉంటుందంటూ కూడా తెలిపింది. రాత్రిపూట పొగమంచు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. రాజస్థాన్లో కొనసాగుతున్నటువంటి వాయుగుండం తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు కొనసాగుతున్నట్లు ఐఎండీ పేర్కొంది. అంతేకాకుండా వాయువ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు సమీపంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వెల్లడించింది. ఇక సోమవారం రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో సహా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి భువనగిరి జిల్లాలలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా అధికారులు తెలిపారు. ఇక గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి ఈదురుగాలులు కూడా వీస్తాయని పేర్కొన్నారు. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా వర్షాలు పడేటువంటి సమయంలో రైతులు, వ్యవసాయ కూలీలు జాగ్రత్తలు పాటించాలని, చెట్ల కింద విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలంటూ కూడా వారు అధికారులు సూచించారు. మరోవైపు రాష్ట్రంలో సోమవారం ఎండవేడి, ఉక్కపోత కారణంగా ఆకస్మిక భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మంగళవారం నుంచి హైదరాబాద్ సిటీ సహా రాష్ట్రమంతటా కూడా అతి భారీ వర్షాలు పడేటువంటి ప్రమాదం ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఉదయం, మధ్యాహ్నం వేళల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని, మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వాతావరణం ఒక్కసారిగా మారిపోయి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి కుంభవృష్టి వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడిస్తున్నారు. ఇక సెప్టెంబర్ నెలంతా ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదు కావడంతో పాటు వర్షపాతం కూడా అధికంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని స్పష్టం చేస్తున్నారు. ఇక వరంగల్ నగరంలో వర్షం బీభత్సం సృష్టించింది. ఆదివారం ఉదయం కురిసినటువంటి కుండపోత వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. ముఖ్యంగా వరంగల్ రైల్వే అండర్ బ్రిడ్జి కింద భారీగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ వరదలో చిక్కుకున్నటువంటి రెండు ఆర్టీసీ బస్సుల్లోని ప్రయాణికులను పోలీసులు, రెస్క్యూ బృందాలు తాళ్లతో రక్షించారు సురక్షితంగా. అనంతరం క్రేన్ సాయంతో బస్సులను వరద నుంచి బయటకు తీసి రాకపోకలను పునరుద్ధరించారు. ఈ ఘటన కారణంగా సుమారు ఏడు గంటల పాటు అక్కడ ట్రాఫిక్ స్తంభించింది. ఇక నేడు మరొకసారి వర్షం హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వర్షం కురిసే సమయంలో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వెళ్ళకపోవడమే ఉత్తమమంటూ కూడా చెప్తున్నారు. హైదరాబాద్ నగరానికి కూడా వర్ష సూచన ఉండడంతో నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనవసర ప్రయాణాలు మానుకోవాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు సూచించారు. రైట్, ఇక తెలంగాణతో పాటు అటు ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అల్పపీడనం ఏర్పడడం కారణంగా పూర్తిగా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలలో దీని ప్రభావం ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తున్నారు. కోస్తాంధ్ర, రాయలసీమలో కూడా అక్కడ వర్షాల ప్రభావం అధికంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా భారీ వర్షాలు రాబోయే మూడు రోజుల పాటు ఉంటాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో అక్కడ అన్ని జిల్లాల్లో, ముఖ్యంగా అలర్ట్స్ ప్రకటించినటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలంటూ కూడా సూచిస్తున్నారు. ప్రస్తుతం వర్షాలకు సంబంధించినటువంటి వివరాలను ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటూ కూడా వారు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.